అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో చాలా అంశాలు మాట్లాడిన తర్వాత అందులో మరీ ముఖ్యంగా Google Data Center గురించి మాట్లాడినంత వరకు కూడా చాలామంది భావించింది ఏంటి, మాట్లాడిన తర్వాత భావించింది ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు టాపిక్ కవర్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించి మొత్తం ఈ డేటా సెంటర్ ఏదైతే ఉందో ఈ డేటా సెంటర్ అనేది మా హయాంలోనే, వైసీపీ ప్రభుత్వం హయాంలోనే అదాని వచ్చారు. దీన్ని ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడితో మేము మాట్లాడుకున్నాం. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం, అదాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే సింగపూర్ ప్రభుత్వం కూడా, వీళ్ళందరి కృషి ఫలితమే ఈరోజు Google Data Center. అలాగే అదాని డేటా సెంటరే Google Data Center అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మనం చూసాం. ఇక్కడ ఈ క్రెడిట్ని తనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటని చెప్పట్లేదండి, చాలా ఓపెన్గా కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు, సింగపూర్ ప్రభుత్వానికి ఇస్తున్నారు, అదానికి ఇస్తున్నారు. ఇంతమంది కృషి ఫలితమే ఈరోజు Google Data Center అంటూ చెప్పడం మనం చూసాం. కానీ ఇంతవరకు మనకు తెలిసిందేంటి, ఈ రోజు వరకు జరుగుతున్న డిస్కషన్ ఏంటి, ఈ గూగుల్ డేటా సెంటర్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. ఈ Google Data Center తీసుకొచ్చే దానిలో చంద్రబాబు గారి కృషి, లోకేష్ గారి కృషి ఉందని చెప్పేసి అని మనకి పెద్ద ఎత్తున వార్తలు రావడం మనం చూసాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అంటేనే ఒక డీటెయిల్డ్ ఏదైతే ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటారో దాని గురించి ఒక ప్రజెంటేషన్ స్లైడ్స్ వేసి లేకపోతే ఒక ప్రూఫ్స్ చూపించి చాలా రకాల ఈ దీంతో తను చెప్పడం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. దీనిలో కూడా అంతే, చాలా చాలా విషయాలు మనం ప్రెస్ మీట్ చూసాం కదా. సో దాని సందర్భంగా దానిలో ఉండే విషయాలు మనం క్లియర్గా మాట్లాడుకుంటే కనుక ఈ డేటా సెంటర్ విషయంలో మా హయాంలోనే ఇది ఉంది, ఇది వచ్చింది అని చెప్పేసి చెప్పి చెప్పినంత వరకు ఎవరికైనా తెలిసిందా? ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియని విషయం అనమాట. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా లేదు లేదు రెండు వేల ఇరవై మూడులో పెట్టడం ఏంటి, రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు అదాని అని చెప్పేసి. ఇంతవరకు అసలు అదాని మాట వినిపించని విషయం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అదానికి కూడా అదానికి మనం thanks చెప్పాలి అని చెప్పేసి చెప్పిన తర్వాత దీనికి సంబంధించి ఏదైతే Google Data Center సంబంధించి మాత్రం నేను చెప్తుంది. సో దీని విషయంలో జగన్ గారు చెప్పిన తర్వాతే కదా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేశారు, ఇదిగో ఈ వీడియోస్, ఇదిగో మీరు చేసింది ఎలా జరిగింది, అలా చేసింది ఎలా, మొదలు మొత్తం ఇది చేస్తూ ఉన్నారన్నమాట. ఇది ఓవరాల్గా ఏంటంటే అంటే దీనికి సంబంధించి క్రెడిట్ ఎవరు తీసుకోవాలి, క్రెడిట్ ఎవరు దక్కాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కాలా, తెలుగుదేశం పార్టీ దక్కాలా? ఇది జగన్ గారు చెప్పారు కదా, జగన్ గారు చెప్తున్నారు కదా, ఈ క్రెడిట్ చోరీ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ముందుంటారు, ప్రచారంలో ప్రచారం పీక్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ వీక్ ఉంటుంది అనే ఇలా చాలా రకాల కామెంట్స్ చేసుకుంటూ వచ్చే చేయడం మనం చూస్తాం మనం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయం ఏంటంటే చేసుకునే విషయాలు చాలా విషయాలు. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ విషయం కానీ అలా చాలా విషయాలు అనమాట. అలాగే ఇప్పుడు ఏదైతే సబ్సీ కేబుల్ ఉందో సింగపూర్ ప్రభుత్వానికి లేఖ రాసి ఆ రోజుల్లోనే మేము దీని గురించి మొత్తం ఇదంతా మేము చేసుకుంటూ వచ్చాం, ఇలా చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు కదా. అలాగే వీళ్ళు ఆ రోజు అగ్రిమెంట్లో డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాకు మా మేమెంత మీకు ఇది ఇస్తున్నాం కాబట్టి సో మీరు ఇక్కడ మా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి మీరు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అని మాట్లాడుకుంటూ వచ్చారని చెప్పేసి అని కూడా మనం చూసాం. ఇది ఓవరాల్గా ఈ క్రెడిట్ విషయంలో ఎవరికి ఇవ్వాలనేది మీరు కూడా చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలా, తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలా, లేదా రెండు? ఇప్పుడు ఇవి వాస్తవం ఏంటంటే సరే ఎవరికి ఇవ్వాలనేది మీరు చెప్పండి. ఇన్ జనరల్గా ఏంటంటే ప్రభుత్వాలు అనేవి ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు ఏదైనా ఒక మంచి విషయం ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు చేసింది వీళ్ళు వదిలేయాలని కాదు కదా, ఖచ్చితంగా వీళ్ళు చేసింది వాళ్ళు వదిలేయాలని కాదు. ఖచ్చితంగా ఏంటంటే ఎవరు ఏదైనా ఒక మంచి విషయం ఉండేటప్పుడు, మాకు మంచి ప్రాజెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళ పేరు చెప్పినప్పుడు, వాళ్ళ పేరు రాకుండా చూసినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి క్రెడిట్ గేమ్స్ అనేవి ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి అనమాట. మళ్ళీ వెంటనే ఇప్పుడు వెంటనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అది, జగన్మోహన్ రెడ్డి ఇది, జగన్మోహన్ రెడ్డి రకరకాల అనేటువంటి వస్తుంటాయి. అవి మన రాజకీయంగా ఏమంటారు ఏ ఏంటనేది కాదు ఇక్కడ విషయం. అల్టిమేట్గా మన ఆంధ్రప్రదేశ్కి డెవలప్మెంట్ వేస్, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి, అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి ఏది మంచిదో ఆ విషయంలో ఇక్కడ క్రెడిట్ గేమ్స్ ఉంటాయి కదా, క్రెడిట్ గేమ్స్ విషయంలో మనం ఎవరిని వీలు చేయాలి, వాళ్ళు చేయకూడదు అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రస్తావించట్లేదండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నాన్ని వీళ్ళు దాచిపెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడడంలో తప్పేం లేదు, ఖచ్చితంగా మాట్లాడాలి. మాట్లాడబట్టే ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ విషయం తెలిసింది. లేదంటే కనుక అవునేమో వీళ్ళే చేశారేమో, వీళ్ళ వల్ల వచ్చిందేమో అనేటువంటి విషయం ఉంటుంది కదా. సో ఖచ్చితంగా ఎవరు ఎవరి క్రెడిట్ గేమ్స్ వాళ్ళు ఆడుతూ ఉంటారు. సో వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందనమాట వాస్తవం. ఇది ఏదైతే అదాని డేటా సెంటర్ వచ్చిందో, అంటే అదాని అదాని ఆ రోజు వచ్చారు, మాట్లాడారు. చా అప్పుడు ఆ రోజు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు చాలామంది విమర్శించడం మనం చూస్తాం. జగన్మోహన్ రెడ్డి అదానికి దోచిపెట్టేస్తున్నాడు, మన రాష్ట్ర సంపద తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేస్తున్నాడు అని చెప్పేసి మాటలు ఇలా ఇలాంటి విమర్శలు చాలా చాలా వ్యవహారాలు జరిగాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఈరోజు ఈ డేటా సెంటర్ సంబంధించి ఆ రోజు అదాని డేటా సెంటరే ఈరోజు Google Data Center అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారన్నమాట. మరి మీరేమంటారో కూడా చెప్పండి. Thank you.